అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను అత్యంత అద్భుతమైనటువంటి త్రిమూర్తుల హారతి పాట పాడబోతున్నాను. ప్రతి ఒక్కరు ఈ పాట నేర్చుకొని ఒక్కసారైనా మీ ఇంట్లో పాడుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఒక్క పాటలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను భక్తితో కొలిచినట్లుగా ఉంటుందండి ఈ పాట. అందుకే ప్రతి ఒక్కరు ఈ పాట నేర్చుకోండి. అలాగే ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది లైక్ చేయడానికి చాలా ఆలోచిస్తున్నారండి. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, మరి కొంతమంది నేర్చుకుంటారనేది నా ఆశ అండి, అంతే తప్ప ఇంకేం లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. శరణం శరణం త్రిమూర్తి వరులకు, శరణం శరణం త్రినాథమరులకు, శరణం శరణం త్రిమూర్తి వరులకు, శరణం శరణం త్రినాథమరులకు. సకల చరాచర ప్రాణకోటిని సృష్టి చేయు శ్రీ బ్రహ్మదేవునకు, సకల చరాచర ప్రాణకోటిని సృష్టి చేయు శ్రీ బ్రహ్మదేవునకు. హారతి హారతి బ్రహ్మదేవునకు, హారతి హారతి బ్రహ్మదేవునకు. సర్వ జగతికి ఆధారునిగా స్థితి నడిపించే విష్ణుమూర్తికి, సర్వ జగతికి ఆధారునిగా స్థితి నడిపించే విష్ణుమూర్తికి. హారతి హారతి విష్ణుమూర్తికి, హారతి హారతి విష్ణుమూర్తికి. నిర్వికారమున జీవరాశుల లయ వినోదిని ఆ సదాశివునకు, నిర్వికారమున జీవరాశుల లయ వినోదిని సదాశివునకు. హారతి హారతి సదాశివునకు, హారతి హారతి సదాశివునకు. శరణం శరణం త్రిమూర్తి వరులకు, శరణం శరణం త్రినాథమరులకు. సృష్టి స్థితి లయ కార్యములందున దృష్టి నిలిపే శ్రీ త్రిమూర్తి వరులకు, సృష్టి స్థితి లయ కార్యములందున దృష్టి నిలిపే శ్రీ త్రిమూర్తి వరులకు. హారతి హారతి త్రిమూర్తి వరులకు, హారతి హారతి త్రిమూర్తి వరులకు. ఆలన పాలన తులసీదాసుకు మేలునరించిన త్రినాథవరులకు, ఆలన పాలన తులసీదాసుకు మేలునరించిన త్రినాథవరులకు. హారతి హారతి త్రిమూర్తి వరులకు, హారతి హారతి త్రిమూర్తి శరణం శరణం త్రిమూర్తి వరులకు, శరణం శరణం త్రినాథమరులకు, శరణం శరణం త్రిమూర్తి వరులకు, శరణం శరణం త్రినాథమరులకు, శరణం శరణం త్రినాథమరులకు.